హలో హాయ్ అండి, నేను మీ suvarnani. ఈరోజు ఒక వీడియో తీసుకొచ్చానండి మీ ముందుకి. ఈ వీడియో చూసిన తల్లిదండ్రులు ఖచ్చితంగా ఎంతో కొంత మీరు నైన్ ఎయిటీ పర్సెంట్ మీ పిల్లలకి ఈ విద్య నేర్పిస్తారని ఆశిస్తూ ఈ వీడియో మీకు చూపిస్తున్నానండి. ఈ ప్లేస్ వచ్చి మిర్యాలగూడెంలోని ఊరు బయట వాసు హోటల్ సందులోని బిఎల్ఆర్ అపార్ట్మెంట్ పక్కన చాలా విశాలమైన ప్రదేశంలో పచ్చని వాతావరణంతో చక్కనైన ప్లేసు కేటాయించారు. ఇది నలుగురు పెద్ద మనుషులు లీజుకు తీసుకొని నడిపిస్తున్నారు. ఈ ప్లే గ్రౌండ్ చుట్టూరు వాకింగ్ చేసుకోవడానికి ఉదయం సాయంత్రం మహిళలు పెద్దలు అందరూ వచ్చి ఇది వాకింగ్ కూడా ఉపయోగించుకుంటున్నారు. ఇంత చక్కని అవకాశం ఒక నలుగురు పెద్ద మనుషులు వాళ్ళ మంచి మనసుతోని మనకి కేటాయించారండి. ఈ ఈ గ్రౌండ్లోని నలుగురు కోచ్లు పెట్టారు. నలుగురు కోచ్లు పెట్టి వాళ్ళకి కోచింగ్ ఇప్పిస్తున్నారు. ఖచ్చితంగా మన పిల్లల్ని ఆ స్పోర్ట్స్ క్లబ్కు పంపించండి, స్పోర్ట్స్ నేర్పించండి, వాళ్ళకి ఆనందాన్ని ఇవ్వండి. ఆ స్పోర్ట్స్లోని మీ పిల్లల చదువులు చాలా షార్ప్గా ఉంటాయి, మా బ్రెయిన్ షార్ప్గా ఉంటుంది, వాళ్ళు ఇంకింత ముందుకు వెళ్ళగలుగుతారు. ఇక్కడ పార్టిసిపేట్ చేసిన పిల్లలు నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో పార్టిసిపేట్ చేస్తున్నారంట. ఇద్దరు ముగ్గురు వెళ్ళారంట మనం ఇక్కడి నుంచి వెళ్ళిన కోచ్ నేర్చుకున్న వాళ్ళు. ఇది వచ్చి బిఎల్ఆర్ అపార్ట్మెంటు వాసు వాట్ల ఎదురుగుండా ఉందండి. ఈ ప్లేసు చాలా చక్కగా నిశ్శబ్దంగా ప్రశాంతమైన ప్లేసు.
ఈ ప్లేస్ చాలా.
కోచ్ కోచ్ ఇది ఒక చెట్లు. ఇప్పుడు చెప్పమని ఇప్పుడు చెప్పమని Very good, very good, super వచ్చింది. ఎన్ని సంవత్సరాలు అవుతుంది అది స్టార్ట్ చేసి ఇక్కడ?
One and half year one and half year
One and half year. పిల్లలకి ఇంకా ఎక్సర్సైజ్ అన్నీ చేయించి నేర్పిస్తారా డైరెక్ట్గా అట్లాగా?
లే రన్నింగ్ ఎక్సర్సైజ్.
ఎక్కడికన్నా వెళ్ళారా? వెళ్ళు పార్టిసిపేట్ చేయడానికి వెళ్ళారా? చెప్పి చెప్పండి.
అకాడమీ ఇలా ఓన్లీ ఫిట్నెస్ ఫిట్నెస్ క్రికెట్ రోజు నడు- రోజు నడుస్తుంది. మార్నింగ్ వచ్చేసి morning five thirty to seven thirty, evening seven thirty evening five thirty to seven thirty అప్పుడు మ్యాచ్ జరుగుతాయి ఇక్కడ. ఓన్లీ ఓన్లీ క్రికెట్ అక్కడ జరుగుతాయి.
ఉమ్.
Same fitness.
ఈ ప్లేయర్స్ ఎవరెవరు వచ్చారు?
Place Ramakrishna sir, Harsha Harsha Rahul, ఇంకో సంథింగ్ ఉన్నారు ఇలా.
ఉమ్, ఉమ్.
వాళ్ళది లీజ్ లీజ్ తీసుకున్నారు వాళ్ళు.
ఓకే. లీజ్ తీసుకున్నారు. అంటే నేషనల్లో కూడా పాల్గొనడానికి మీరు ట్రైనింగ్ ఇస్తున్నారు.
నేషనల్ ట్రైనింగ్ ఇస్తారు.
Okay.
International, national, state.
Nationals ఆహాహా. ఎంతమంది ఇప్పుడు? ఎన్ని బ్యాచ్లు?
Two batches ఉంటాయి.
Two batches.
Morning batch వేరు ఉంటుంది, ఈవినింగ్ బ్యాచ్ వేరు ఉంటుంది.
వేరుంటాయి.
ఇది ఓన్లీ ఈవినింగ్ బ్యాచ్ ఉంది, మార్నింగ్ బ్యాచ్ వేరే ఉంటుంది.
ఈవినింగ్ బ్యాచ్. ఆడపిల్లలు మగపిల్లలు అందరూ కలిసే.
ఎవరు ఎవరైనా వెళ్ళచ్చు, ఉమెన్స్ అండ్ మెన్స్.
ఓకే. మీ పేరు?
నా పేరు రాజు యాదవ్.
రాజు. ఇది ప్లేస్ హౌసింగ్ బోర్డు కిందకి వస్తుందా?
హౌసింగ్ బోర్డ్ కింద.
హౌసింగ్ బోర్డు మన వెంకటేశ్వర స్వామి సంది. ఇది ఇక్కడ వాసు హోటల్స్ అందుకు ఎదురుగుండా, వాసు హోటల్స్ అందరికి ఎదురుగుండా ఉన్నది స్పోర్ట్స్.
వాసు. అవునండి.
Okay, thank you. ఓ మేము ఆడు ఉమ్,
హాయ్ హలో ఫ్రెండ్స్, నేను పిఎస్ స్పోర్ట్స్కి వచ్చాను. నేను ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ఒక కూల్ డ్రింక్ తీసుకున్నాను.
ఉమ్, ఉమ్,
ఇది మా అన్నయ్య. ఇక్కడ games cricket, hockey,
ఉమ్, ఉమ్,
Box cricket,
box cricket, ఇంకా క్రికెట్ Training
kabaddi.
ఉమ్, ఉమ్, ఓకే.
ఒక షాప్ ఉంటుంది.
ఉమ్.